ముందుగా ఓ మిక్సీ జార్లో ఓ 4-5 పచ్చిమిర్చిని మెత్తగా పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఓ హాఫ్ కిలో బాస్మతి రైస్ని బాగా వాష్ చేసుకుని, వాష్ చేసుకున్న బాస్మతి రైస్ని 30 మినిట్స్ నీళ్ళలో నానబెట్టుకోవాలి. ఇప్పుడు 2 ఉల్లిపాయల్ని మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. 2 కట్ చేసుకున్న ఉల్లిపాయలు, 4-5 యాలకులు, 5-6 లవంగ, 3 మరాఠీ మొగ్గ, ఓ పెద్ద దాల్చిన చెక్క, 2 బిర్యానీ ఆకు. ఇప్పుడు ఓ కడాయిలో 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసి అందులో కొద్దిగా జీడిపప్పు వేసి, జీడిపప్పు లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని వాటిని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయి లేదా పాత్రలో ఒక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి, ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత అందులో ఒక పెద్ద దాల్చిన చెక్క ముక్కని చిన్న ముక్కలుగా చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఓ 5-6 లవంగ, 3 మరాఠీ మొగ్గ, 4-5 యాలకులు వేసి లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఓ 3 బిర్యానీ ఆకు, కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసి ఉల్లిపాయలు లైట్ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 టేబుల్ స్పూన్ గ్రైండ్ చేసుకున్న పచ్చిమిర్చి పేస్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఓ హాఫ్ కిలో బాగా వాష్ చేసుకున్న చికెన్ వేసుకొని అందులో 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి బాగా కలుపుకొని మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. అరకిలో బాస్మతి రైస్కి అరకిలో చికెన్ వేసుకోవాలి. 5 నిమిషాలు అయిపోయింది. ఇప్పుడు మూత తీసి ఒకసారి చికెన్ని బాగా కలుపుకొని అందులో 1 టేబుల్ స్పూన్ చిల్లీ పౌడర్, 1 టేబుల్ స్పూన్ ధనియా powder, 1 tablespoon garam masala, half tablespoon chicken masala, అరకప్పు పెరుగు వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు 1 గ్లాసు బాస్మతి రైస్కి 2 గ్లాసులు నీళ్లు వేసుకొని చికెన్ బాగా కలుపుకొని ఈ టైంలో కొద్దిగా టేస్ట్ చేసి ఉప్పు సరిపోకపోతే ఉప్పు వేసుకొని మూత పెట్టి నీళ్లు బాగా తెరిలేంత వరకు ఉడికించుకోవాలి. నీళ్లు బాగా తెరిలిపోయాయి. ఇప్పుడు ఇందులో కొద్దిగా కొత్తిమీర, పుదీనా వేసి హాఫ్ టేబుల్ స్పూన్ బిర్యానీ మసాలా వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు నానబెట్టుకున్న బాస్మతి రైస్ వేసి బాగా కలుపుకొని మూత పెట్టేసి ఓ 10 నిమిషాలు ఉడికించుకోవాలి.
5 నిమిషాల తర్వాత మూత తీసి గెరిటతో మెల్లగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసి 5 నిమిషాలు ఉడికించుకోవాలి. 5 నిమిషాలు అయిపోయింది. ఇప్పుడు మూత తీసి కొద్దిగా కొత్తిమీర, పుదీనా, ఫ్రై చేసుకున్న జీడిపప్పు, 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసి మళ్ళీ మూత పెట్టేసి పైన ఏదన్నా వెయిట్ పెట్టుకోవాలి. ఒక పాత్రలో కొంచెం నీళ్లు పోసుకొని పైన వెయిట్ పెట్టుకొని ఓ 10 నిమిషాలు లో ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. 10 నిమిషాలు అయిపోయింది. ఇప్పుడు మూత తీసి ఒకసారి చూద్దాం. భీమవరం kodi palav రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.